మెదక్ జిల్లా నర్సాపూర్లో రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు కలిసి అంబేద్కర్ చౌరస్తాలో మహాధర్నా నిర్వహించారు. అనంతరం తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏకకాలంలో రైతులకు డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని అన్నారు. కనుక అదే మాట తప్పిన సీఎం రేవంత్ రెడ్డి రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లేబర్ బోర్డు మాజీ chairman Devender Reddy, municipal chairman Ashok Goud, B R S senior నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఇదే కదా డెడ్ లైన్ పెట్టింది, మరి డెడ్ లైన్ అయిపోయినాక కూడా ఇంకా ఎందుకు వాళ్ళకు రుణమాఫీ చేస్తలేరు అని చెప్పేసి అడుగుతాను. పాపం రైతులందరూ కూడా వాళ్ళ పాస్ బుక్లు పట్టుకొని బ్యాంకుల చుట్టూ తిరిగితే మరి బ్యాంకులనేమో మాకేం తెలియదు అంటున్నారు. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్తే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా మరి మాకు తెలుస్తలేదు ఎందుకు మాఫీ అయిందో అని చెప్పేసి తెలుస్తలేదు అని చెప్తున్నారు. అప్పుడేమో పాస్ బుక్ రైతుకు జాబితాని ఏ విధంగా తక్కువ చేయాలా, దానికి తగ్గట్టుగా మా నిధులు ఏ విధంగా తక్కువ చేసుకోవాలన్న ఆలోచనతోనే ప్రయత్నం చేస్తున్నారే తప్ప నిజంగా చిత్తశుద్ధితో రైతులకు రుణమాఫీ చేయాలన్నటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఏ కోశాన లేదు అని చెప్పేసి మొన్న ఆగస్టు పదిహేను తారీఖున రైతులందరూ కూడా అర్థమైంది, రాష్ట్ర ప్రజలకందరూ కూడా అర్థమైందని చెప్పేసి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.